ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు, నోరు చప్పగా అనిపించినప్పుడు ఇలా కరివేపాకు పొడి ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. నేను చేస్తుంటే మా పాప కూడా నేను చేస్తాను మమ్మీ అని వచ్చింది.
కారం వేసి అలాగ ఉప్పేసి తింటానండి కారం వేసుకొని.
తింటారండి, పట్టుకోకుండా ఈ మంట వచ్చేస్తుంది.
అవి పట్టుకుంటలేదమ్మా, ఇవి పట్టుకుని తింటానండి.
ముందుగా కడాయిలో ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర బాగా వేయించుకున్న తర్వాత దోరగా వేగి స్మెల్ తెలుస్తుంది. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిపోతే స్మెల్ కమ్మగా వస్తుంది. దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత అవన్నీ జాగ్రత్తగా పక్కకు తీసుకొని కరివేపాకు కూడా అదే బాండీలో వేసి తడి పొడిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న పోషక విలువలు పోతాయి. అందుకని లైట్గా వేడైతే చాలు. అవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే కరివేపాకు పొడి తయారైపోతుంది. మరి మీరు ఎప్పుడైనా ఈ కరివేపాకు పొడి తయారు చేశారా? ఇది హెయిర్ గ్రోత్కి చాలా మంచిదండి. రోజు ఒక స్పూను కంపల్సరీ డైలీ ఒక స్పూన్ మీరు కరివేపాకు పొడి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అందులో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి హెయిర్కి సంబంధించింది. దాంతోపాటు మెంతులు, కొంచెం బియ్యం మీరు తలస్నానానికి ముందు నానబెట్టుకుని, ఒక నైట్ ముందు నైట్ నానబెట్టుకుని తెల్లవారి దాన్ని పేస్ట్ చేసి తలకు అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచుకుని తలస్నానం చేసేయండి. అప్పుడు హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. దాంతోపాటు డైలీ 1 స్పూన్ ఖచ్చితంగా కరివేపాకు పొడి తీసుకుంటే హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. డాండ్రఫ్ కూడా పోతుంది హెయిర్కి. ఇదే నేను చేసిన సింపుల్ కరివేపాకు పొడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువగా ఎర్ర గోధుమ రవ్వ ఉప్మాలో వేసుకుని తింటాం ఈ కరివేపాకు పొడి. మీకు ఎలా అనిపించిందో చూసి చెప్పండి. ఇంకా మరిన్ని ఇలాంటి టిప్స్ మీకు కావాలంటే Jessyfood5225ని ఫాలో చేయండి. బాగా వేగుతున్నాయి కదండి. అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకుంటున్నాను. అవి తీసాక కరివేపాకును యాడ్ చేయాలి.
మొత్తం తీసేయాలండి. కరివేపాకు వేస్తాను. ఇది దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వాయిస్ ఓవర్ ఫస్ట్ టైం అండి, అందుకే కొంచెం తడబడుతున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం చల్లారనిచ్చి మిక్సీ పట్టేయాలి.